మాదిగ జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర ప్రథమ మహాసభ కరపత్రాన్ని ప్రారంభించిన మానుకొండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. ఈ నెల ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన హైదరాబాద్ రవీంద్ర భారతిలో మాదిగ జర్నలిస్టు ఫోరం ఆధ్వర్యంలో జరిగే రాష్ట్ర ప్రథమ మహాసభ కరపత్రాన్ని మానుకొండూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా మాదిగ జర్నలిస్టు రాష్ట్ర నాయకులు మైలారం ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ, జర్నలిస్టు ప్రభుత్వాన్ని ప్రజలకు వారధిలాగా ఉంటారని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో జర్నలిస్టుల పాత్ర తప్పొప్పులను సరిచేసే విధంగా ప్రశ్నాపత్రంగా ఉంటారని అన్నారు.
జర్నలిస్టులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపైన ఇవాళ ఆ పోరాటం చేస్తూ వల్ల మాదిగ ఆ, జర్నలిస్ట్ ఫోరము ఆ, ఈ ఆవిర్భావ సభ ఈ నెల ఇరవై ఒకటిన హైదరాబాద్లో రవీంద్ర భారతిలో నిర్వహిస్తున్నారు. అయితే ఈ వ్యవస్థాపక అధ్యక్షుడు, మాదిగ జర్నలిస్ట్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షుడు నాగేంద్ర ఆధ్వర్యంలో ఇవాళ రవీంద్ర భారతిలో పెద్ద ఎత్తున మహాసభ నిర్వహించబోతున్నాం. అయితే ఈ మహాసభకి మనం సాధించుకోవాల్సిన హక్కుల గురించి, మన జ మాదిగ జర్నలిస్టులు సమస్యల పరిష్కారం కోసం ఇవాళ ఒక వేదిక ఏర్పాటు చేసుకుని ఇవాళ ఆవిర్భావ మహాసభకు పెద్ద ఎత్తున ఆ వివిధ జిల్లాల నుండి ఆ మాదిగ జర్నలిస్టులు తరలి ఇవాళ ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అయితే ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితంగా ఇవాళ సుప్రీంకోర్టు అయితే మాదిగ రిజర్వేషన్ ఆ, సౌకర్యం అయితే కల్పించబోతుంది. ఈ ప్రభుత్వాలు కూడా వీటిని ఆ ఆ సుప్రీంకోర్టు తీర్పును యథావిధిగా అమలు చేసి వాళ్ళ మాదిగలకు ఆ, సౌకర్యాలు కల్పించి మాదిగల రిజర్వేషన్ కూడా ఆ, అమలు చేయాలని చెప్పి కోరుతూ ఇవాళ మేము మాదిగ జర్నలిస్ట్ ఫోరం తరఫున కూడా ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే మ- అనాదిగా ఎదుర్కొంటున్న సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా కూడా వెనుకబడిన ఈ మాదిగలకి ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఎంతో ఆ, మ- ఉబలాట అంటే కొంత శిరోధార్యం చెప్పొచ్చు. అయితే ఇప్పటికైనా ఆ, ఈ ఆయా ప్రభుత్వాలు మాదిగ జర్నలిస్టుల సమస్యల పట్ల ఆ, స్పందించి వారి సమస్యలు పరిష్కరించి ముందుకు రావాలని కోరుకుంటున్నాం. ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైలార ప్రేమ్ కుమార్.